హైదరాబాద్ వేదికగా ఇంటర్నేషనల్ కమోడిటీ ఇన్స్టిట్యూట్ ICI రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇవాల్టి నుంచి ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సదస్సును ప్రారంభించనున్నారు. ప్రపంచ నలుమూలల నుంచి వరి శాస్త్రవేత్తలు, బియ్యం వ్యాపారులు హాజరు కానున్నారు. భారత్లో వరి సాగుపై పరిశోధనలు, నాణ్యత, ఎగుమతుల పెంపుపై సదస్సులో విస్తృతంగా చర్చించనున్నారు. ప్రపంచవ్యాప్తంగా బియ్యానికి డిమాండ్ పెరుగుతోంది. వరి సాగు, బియ్యం ఉత్పత్తి, విదేశీ ఎగుమతులకు భారత్లో అపారమైన అవకాశాలు ఉన్నాయి. అయితే నాణ్యత పెద్ద సవాల్గా మారింది. బియ్యం ఉత్పత్తుల్లో రసాయన, పురుగు మందుల అవశేషాలు ఉండటం వల్ల ఇతర దేశాల్లో తిరస్కరణకు గురవుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఇంటర్నేషనల్ కమోడిటీ ఇన్స్టిట్యూట్ ICI ఆధ్వర్యంలో హైదరాబాద్ వేదికగా గ్లోబల్ రైస్ సమ్మిట్ 2024 ఇవాల్టి నుంచి జరగనుంది. 2 రోజుల పాటు జరగనున్న ఈ సదస్సును సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. అంతర్జాతీయంగా 30 దేశాల ప్రతినిధులు, భారత్లోని వివిధ రాష్ట్రాల రైస్ మిల్లర్లు, ఎగుమతిదారులు, శాస్త్రవేత్తలు ఈ సదస్సుకు హాజరు కానున్నారు. అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ, భారతీయ వరి పరిశోధన సంస్థ నాలెడ్జ్ భాగస్వామ్యులుగా వ్యవహరిస్తున్నాయి. ప్రస్తుత సాంకేతికతతో పాటు రైస్ సైన్స్ లో పురోగతి, హైబ్రిడ్ రైస్, అంతర్జాతీయ మార్కెట్ దృక్పథంపై విస్తృతంగా చర్చించనున్నారు. ప్రపంచ విపణిలో భారత్కు ఉన్న సవాళ్ల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించనున్నారు. అంతర్జాతీయ కమోడిటీ సంస్థ 22 ఏళ్లుగా ఒక్కో దేశంలో ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సును నిర్వహిస్తోంది. వరి అభివృద్ధి కోసం ఎగుమతి, దిగుమతిదారులతో పాటు ప్రముఖ వరి శాస్త్రవేత్తలను ఒక గొడుగు కిందకి తెచ్చి విధానపరమైన అంశాలు చర్చిస్తోంది. సదస్సుకు 150 మంది ప్రతినిధులతో పాటు భారతదేశం నుంచి సుమారు 400 మంది హాజరు కానున్నారు. సదస్సులో దేశీయ బియ్యం ఎగుమతిదారులు, ఇతర దేశాల దిగుమతిదారులతో కలిసి నేరుగా సంప్రదింపులు జరిపేందుకు అవకాశముంది. తద్వారా ఎగుమతులకు ఉన్న అవకాశాలు, అధునాతన రైస్ మిల్లర్ల వినియోగంపై అవగాహన లభించనుంది. రైతులకు సైతం ఎగుమతులకు వీలుగా యాజమాన్య, సస్యరక్షణ పద్ధతులు తెలుసుకునే అవకాశముందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
ప్రపంచ దేశాలకు అన్నిటికీ కూడా 100 దేశాలకి మన వరి వెళ్తూ ఉంది. కాకపోతే ఏమిటంటే దీన్ని కావలసినటువంటి క్వాంటిటీ, క్వాలిటీ, మెయిన్ సన్నాలకి డిమాండ్ ఉంది. అదేవిధంగా బాసుమతి బియ్యానికి డిమాండ్ ఉంది. ఆ ధాన్యం పండించాలంటే మన రైతులకి సరైనటువంటి గిట్టుబాటు ధర రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం సన్నధాన్యానికి ఈ సంవత్సరం బోనస్ ఇచ్చి దాన్ని ప్రమోట్ చేయాలని, మన వాడకాలతోటి, దేశీయ వాడకాలతోటి పాటు మన రాష్ట్ర వాడకాలతోటి పాటు ఎక్స్పోర్ట్ చేసే అవకాశం సన్నధాన్యానికి ఉంది కాబట్టి మన రైతులను కూడా సన్నధాన్యాన్ని పండించేదానికి ప్రమోట్ చేయాలని రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన ముఖ్యమంత్రిగా ఆయన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం పెద్ద ఎత్తున సన్నధాన్యాలు పండించమని చెప్పి రైతును కోరుకుంటున్నాను.
ఎల్ నినో కారణంగా గ్లోబల్ రైస్ మార్కెట్ అనేక సవాళ్లు ఎదుర్కొంటోంది. ప్రపంచ జనాభాలో సగం మంది ప్రధాన ఆహారంగా బియ్యంపై ఆధారపడి ఉన్నారు. జనాభా పెరుగుదల, వాతావరణ మార్పుల దృష్ట్యా సుస్థిర బియ్యం ఉత్పత్తి, విదేశీ ఎగుమతులు ఈ సదస్సులో ప్రధాన చర్చనీయాంశాలు కానున్నాయి. భారత బియ్యం ఉత్పత్తి, నాణ్యత, మార్కెట్ సామర్థ్యం మెరుగుపరచడానికి ఈ సదస్సు పరిష్కార మార్గాలు చూపుతుందని ఆశాభావం వ్యక్తమవుతోంది.